అమ్మ నువ్వు గ్రేట్ అమ్మా.
125 గ్రామ్స్ దేనికి?
నువ్వు మాకు పొద్దున్న లేచి బ్రేక్ఫాస్ట్ ఇంకా లంచ్ ప్రిపేర్ చేస్తావు. స్కూల్ నుంచి వచ్చినాక స్నాక్స్ ఇస్తావు, ఇంకా హోంవర్క్ రాపిస్తావు. కానీ నాన్న అసలు మమ్మల్ని పట్టించుకోరు, ఇంకా మాత్రం ప్రేమ ఉండరు.
అట్లా ఎందుకు అనుకుంటున్నావు నువ్వు? నీకు ఈ డ్రెస్ ఎవరు కొనిస్తున్నారు?
నానా.
బుక్ ఎవరు కొనిస్తున్నారు?
నానా.
నీకు కావాల్సిన ప్రతి వస్తువు కొనిచ్చేది ఎవరు?
నానా.
కదా. అట్లాంటప్పుడు నాన్న మీద నాన్న ప్రేమ లేదు అని ఎందుకు అనుకుంటున్నావు? అమ్మ ప్రేమ కనిపిస్తుంది, నాన్న ప్రేమ కనిపించదు. అర్థమవుతుందా?
సారీ అమ్మ, ఇంకోసారి నాన్న అట్లనా.
నాన్నా నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట మాట. నాన్నా నీకై ప్రాణం ఇవ్వన ఇదిగో
సారీ నాన్న, నేను
ఏమైంది? ఏమైంది?
ఇది నా మాట.
మిస్అండర్స్టాండ్ చేసుకున్నా.
నిజాన్నెలా అనేదెలా ఇవాళ నీ ఎదుట.
నేనేం చేసినా నీ మంచికే కోట.
ఇంత చిన్న పక్షి అంత పెద్ద పక్షికి తిండి పెట్టుడేంది? అయ్యో దీనికి ఏమన్నా దెబ్బ తాకిందో లేకుంటే బీమారు వచ్చిందో అనుకుంటున్నాం కదా. కాదు, వయసు అయిపోయింది, ఎగిరి ఎగిరి రెక్కలు అలసిపోయినాయి. వాటి పిల్లలే వాటికి ఆహారం తెచ్చి పెడుతున్నాయి. ఇగో ఈ చిన్న పిట్ట తన తల్లికి కొసిరి కొసిరి వడ్డిస్తుంది. ఎంత ముచ్చట అనిపిస్తుంది కదా. వయసు అయిపోయిన తల్లిదండ్రులకు కూడా అంతే. ప్రేమతోని టైంకు బుక్కెడు పెడితే అంతకు మించిన ఆనందం ఏముంటుంది, అంతకు మించిన ఆత్మసంతృప్తి ఏముంటుంది? అంతే కదా.
చిన్నపిల్లల్లో కొత్త వ్యాధి విస్తరిస్తుంది. ప్రతిరోజు వేలాది మంది పిల్లలు ఈ వ్యాధితో బాధపడుతున్నారు. ఎక్కువగా మొబైల్ ఫోన్లు వాడే పిల్లల్లో ఈ వ్యాధి ఎక్కువగా కనిపిస్తుంది. ఈ వ్యాధి పేరే హెపటైటిస్. ఇది పిల్లల కళ్ళకి వస్తుంది. పిల్లల కళ్ళు పసుపు రంగులోకి మారతాయి మరియు క్రమంగా పూర్తిగా అవి దృష్టిని కోల్పోతాయి. ఈ వీడియోను ప్రతి తల్లిదండ్రులకు షేర్ చేయండి.
మన కుటుంబంలోని ఎవరైనా వృద్ధులు ఇంకొన్నాళ్లలో భగవంతుని దగ్గరకు చేరుకోబోతున్నారని చెప్పేందుకు ఇది ఒక సంకేతమేమో. ఒక తల్లి తన కొడుకుతో, మీ నాన్న చాదస్తాన్ని భరించలేకపోతున్నానురా, పైగా ప్రతిదానికి నసపెడుతున్నాడు అంటూ 68 ఏళ్ల తల్లి తన 46 ఏళ్ల కొడుక్కి 72 ఏళ్ల తండ్రి గురించి కంప్లైంట్ చేసింది. కొడుకు ఓపిగ్గా తన తల్లి చెబుతున్నదంతా వింటున్నాడు. చెప్పిందే 90 సార్లు చెబుతున్నాడురా మీ నాన్న, ఇప్పుడే చెప్పారు కదా అంటే ఇంకోసారి వినలేవా అంటూ చిరాకు పడతాడు. అడిగింది 60 సార్లు అడుగుతాడు. ఇందాకే ఇచ్చాను కదా అంటే ఇంకోసారి ఇవ్వలేవా అంటూ చిరాకు పడుతున్నాడు మీ నాన్న అని చెప్పగానే అప్పుడు ఆమె కొడుకు, అమ్మ పెళ్లి చేసుకున్న కొత్తలో నాన్న మీద నీకేమైనా కంప్లైంట్స్ ఉండేవా? లేదురా, ఆయన బంగారు కొండ గతాన్ని తలుచుకుంటూ అందావిడ. పోనీ ఆయన 40వ ఏటలా నసపెట్టేవాడా? అబ్బే లేదురా. పోనీ 50వ ఏటలా నసపెట్టాడా?
లేదురా. 60వ ఏట? అబ్బే లేదురా, ఈ మధ్యనే గత 6 నెలలుగానే. అప్పుడు ఆమె కొడుకు, అమ్మ నీకు పెళ్ళైన కొత్తలోనో షష్టి పూర్తి టైంలోనో నాన్న చనిపోయి ఉంటే తట్టుకునేదానివి కాదమ్మా నువ్వు. ఇప్పుడు నాన్నగారిని దేవుడు తనతో తీసుకెళ్లే సమయం వచ్చింది. ఆయన వెళ్ళిపోవడం మనకి బాధ కలిగించకూడదనే దేవుడు ఆ వయసులో నాన్న చేత నసపెట్టించి మనకి విసుగు వచ్చేలా చేసి మనకి నాన్న మీద ప్రేమ తగ్గేలా చేస్తున్నాడా భగవంతుడు. నాన్న వెళ్ళిపోతున్నాడమ్మా, ఈ చివరి రోజుల్లోనే మనం నిజమైన ఓర్పుని, సహనాన్ని, ప్రేమని అందించి నాన్నకు తోడుగా ఉండాలి అని కొడుకు చెప్పగానే తల్లి కళ్ళ నిండా నీళ్లతో తండ్రి లాంటి తన కొడుకు వైపు చూసింది. కొడుకు చిన్న పిల్లాడిలా కనబడుతున్న తన తండ్రి వైపు చూశాడు. దయచేసి వృద్ధాప్యంలో ఉన్న మన తల్లిదండ్రులను నసపెడుతున్నారనే వంకతో అనాథాశ్రమాల్లోనూ ఓల్డేజ్ హోముల్లోనూ చేర్పించకండి. వాళ్ళని మనం కార్లలోనూ విమానాల్లోనూ ఆకాశ హర్మాల్లోనూ ఉంచాలని వాళ్ళు ఎప్పుడూ కోరుకోరు. వారి చివరి దశలో మనం వాళ్ళ కళ్ళ ముందు సంతోషంగా జీవిస్తూ ఆప్యాయంగా వారితో ఒక్క మాట మాట్లాడితే చాలని మాత్రమే కోరుకుంటారు.
ఎప్పుడు కూడా మీ పునాదులు మర్చిపోకండి. అలాంటి వాళ్ళు బాగుపడరండి. పునాదులు మర్చిపోయే వాళ్ళు ఎప్పటికీ బాగుపడరు, గుర్తుపెట్టుకోండి. అమ్మా నాన్న పునాది మర్చిపోకూడదు. నువ్వు నాకు ఏమిచ్చావు అని అడగకూడదు అమ్మని నాన్నని. ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వు ఏమిచ్చావని నీకు పాలిచ్చింది ఏ బిడ్డైనా చెప్పగలరా? ఏమి ఇవ్వకపోయినా అమ్మ మనకి ఏమిచ్చింది? తన రక్తాన్ని పాలుగా మార్చి మనకిచ్చింది. ఎంత డబ్బులు ఇచ్చాం? ఆ మాట దగ్గరే మనం సగం చచ్చాం. ఏమిచ్చావని నీకు పాలిచ్చింది అంటేనే మన దగ్గర ఏమి లేదు, ఆన్సర్ లేదు. ఇంకా అక్కడి నుంచి మాట్లాడుకుంటూ వెళ్ళిపోతే నువ్వు ఏమిచ్చావని నీ కోసం నైట్ డ్యూటీలు చేసింది. నైట్ డ్యూటీలు అంటే రాత్రంతా నిద్రపోకుండా నీ కోసం కాసిన కాపలా. నీకు ఏదైనా జ్వరం వచ్చిందనుకో, నేను హాస్పిటల్కి తీసుకెళ్లాలనుకో, రాత్రంతా నీ పక్కన కూర్చొని తన చేతులతో నిన్ను నిమురుతూ నీకేం చేసింది, ఎంత చేసింది. ఇప్పుడు నువ్వు లెక్కలు మాట్లాడతావా? అసలు నీకు ఆ లెక్కలు నేర్పించిందే మీ నాన్న. బడికి తీసుకెళ్లి పుస్తకాలు కొని ఫీజు కట్టి నేను బడిలో జాయిన్ చేసి ఆ లెక్కలన్నీ నీకు ఎందుకు నేర్పించాడు అనుకుంటున్నావు మీ నాన్న? పెద్దయ్యాక అన్నానికి ఎంత అయింది, మందులకి ఎంత అయింది, మంచినీళ్ళకి ఎంత అయిందని మీ నాన్నకి నువ్వు లెక్కలు చెప్తావు నేర్పించాడు అనుకుంటున్నావా? నీకు లెక్కలు నువ్వు ఏమిచ్చావని మీకోసం మీ నాన్న రెక్కలు మొక్కలు చేసుకున్నాడు చెప్పు. ఆ రెక్కలు మొక్కలు చేసుకున్న దానికి ఇప్పుడు నువ్వు లెక్కలు చెప్తావా? గట్టిగా మాట్లాడితే నీకు లెక్కలు నేర్పించిందే బడిలో జాయిన్ చేసి ఆయన మీ నాయన, అవునా కాదా చెప్పు. కాబట్టి అమ్మ పట్ల గాని నాన్న పట్ల గాని ఏముండాలి? కృతజ్ఞతా భావన. అది చచ్చిపోతే నువ్వు చచ్చిపోయినట్లు లెక్క.